హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా గిన్నెలు మొత్తం చదిరేసానమాట. ఇంకా బల్ల మీద ఉన్న గిన్నెలన్నీ కిందికి అయితే దించాను, బయట అయితే పెట్టాము. ఇంకా ఓన్లీ బట్టలే ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా చదరాలి, ఎందుకంటే ఈరోజు బట్టలు గిన్నెలన్నీ చదిరేది. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా బీరువా తీయాలి, మంచం తీయాలి, పని అంతా అట్టే ఉంది. ఓన్లీ గిన్నెలు ఒకటే ఖాళీ చేశానమాట. ఈ రూమ్లో వచ్చేసి ఇంకా పైన ఉన్న బాక్సులు, సౌండ్ బాక్సులు సంబంధించిన అవన్నీ అయితే తీసాను. టీవీ, హోమ్ థియేటర్ అయితే ఉందన్నమాట. సౌండ్ బాక్స్ అవన్నీ ఉన్నాయి, బియ్యం అవన్నీ అయితే బయట పెట్టేశాము. ఇంకా వంటగదిలోకి వచ్చేసి అయితే మొత్తానికి అయితే కొద్ది కొద్దిగా అయితే కంప్లీట్ చేశాను. చూపిస్తా వంటగది కూడా చూడండి. చూసారు కదా, పైన బల్ల సెల్ఫ్లు అన్నీ ఖాళీ చేశాను. ఓన్లీ ఫ్రిడ్జ్ ఒక్కటే ఉంది. వంట రూమ్లో అయితే ఏమీ లేవు. మొత్తానికైతే వంట రూమ్ మొత్తం కంప్లీట్గా తీసేసాను అనమాట. చూడండి, సెల్ఫ్లన్నీ ఖాళీ చేశాను, గిన్నెలన్నీ చదివాను అనమాట. ఓన్లీ ఫ్రిడ్జ్ ఒకటే ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ కూడా తీస్తే ఇది కూడా రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తానికైతే ఖాళీ చేశాను. ఇంకా ఓన్లీ బట్టలే ఉన్నాయి ఆ రూమ్లో. ఈ బట్టలన్నీ తెల్లారే లోపల కంప్లీట్ కావాలి. టైం వచ్చేసి 4:30 పావుతక్కువ 5 కావస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా తెల్లారే లోపల చదిరేయాలి. ఇంకా ఎందుకంటే ఇంటికైతే పెయింటింగ్ వేపిస్తున్నాం అనమాట. అదే కలర్స్ వేపిస్తున్నాం, అందుకే చదిరేస్తున్నాం. తొందరగా ఈరోజు లేసింది కూడా ఇంటి కోసమే అనమాట. ఇదంతా చదిరేసి పక్కకు పెట్టేస్తే పెయింటింగ్ వాళ్ళు 6:30 కల్లా ఇంట్లోకి వచ్చేసి వేస్తారనమాట. ఎందుకంటే తొందరగా వచ్చేసేది, ఈ ఎండకి వాళ్ళకి కూడా ఉబ్బ అలాంటివి లేకోకుండా ఉంటుంది కదా, ఫ్యాన్లు అవన్నీ తీసేస్తాం కాబట్టి తొందరగా వచ్చేసి ఈరోజైతే పెయింట్ వేస్తామని చెప్పారు. అందుకే తొందరగా నేను కూడా లేసి ఇక పని అంతా కంప్లీట్ చేస్తున్నా. ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఈ బట్టలన్నీ సదిరేయాలి. మూటలు అయితే కట్టి బయట పెట్టాలి ఫ్రెండ్స్. సదరటం అంటే మడతలు అయితే ఏం పెట్టను, ఓన్లీ ఇంకా మూటలు కట్టి పైన అయితే బయట అయితే పెట్టాలి. ఇంకా పైన గిన్నెలన్నీ తీసాను కదా, ఓన్లీ బట్టలే అనమాట. ఇంకా అందుకని ఇంక ఈ బట్టలు అయితే కట్టాలి. పెయింట్ అయితే వేపిస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఎందుకో ఏంటో అనుకుని ఉంటారు. మేమైతే ఇంటికి రంగులు అయితే వేపిస్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇంకా చేను పనులు అయిపోయినాయి కదా, ఇంక ఇంటి దగ్గర పనులు అయితే స్టార్ట్ చేసాము. ఎందుకు ఏంటనేది ఒక సర్ప్రైజ్ అనమాట. ఎందుకు పెయింట్ వేస్తున్నాం ఏంటనేది ఇంకా వీడియోలో చూపెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్. చాయ్ తాగారో లేదో, లేసారో లేవలేదు ఇంకా. మేమైతే చాయ్ తాగలేదు, ఇంక ఇప్పుడే లేచి పని అయితే స్టార్ట్ చేసినాం. ఓన్లీ ఇంకా పని స్టార్ట్ అయితే చాలు, పని కంప్లీట్ అయిపోతే, ఎందుకంటే వాళ్ళు వచ్చే లోపల కంప్లీట్ అయిపోతే చాయ్ తర్వాత తాగొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.